ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి ముఖద్వారంగా ఉన్న మంగళగిరిలోని తెనాలి రోడ్డు రాజీవ్ సెంటర్లో జనవరి 28 బుధవారం ఉదయం the Gayatri cooperative urban bank limited Mangalagiri branch శుభారంభమైంది. తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి మంగళగిరి బ్రాంచ్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో the Kakatiya cooperative society limited chairman DL Kantharao, Andhra Pradesh రాష్ట్ర పద్మశాలి సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్ నందం అబద్దయ్య, ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా, మంగళగిరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ president సంకా బాలాజీ గుప్తా, AP state Waqf board director Sheikh Akram, Mangalagiri VTJM and IVTR degree కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ దామర్ల వెంకట నరసింహం తదితర ప్రముఖులు వివిధ విభాగాలను ప్రారంభించారు.
సంక్రందనేన నిమిషేణ జిష్ణునా యత్కాలేన దుష్యవనేన జిష్ణునా తదింద్రేణ చేత తత్సహధ్వం యుధో నరైషుహస్తేన వృష్ణా సై సగుం దృష్టజిత్సోమపాబాహుసద్యోర్ధ్వధన్వా ప్రతిహితాభిరస్తా బృహస్పతే పరితీయారథేన రక్షోహ యన్నస్మాకమేత్య పితారథాజో నృసగుం రపద్మో బలవిజ్ఞా
విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ వ్యాపార సంస్థ ధనకనక వస్తు వాహన పుత్ర పౌత్ర వ్యాపారాభివృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, సకల మనోభీష్ట ఫల సిద్ధిరస్తు.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం బద్ధం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. నమస్కారం చేసుకుని అట్లా వేసేసేయాలి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుదయాదు సాంగ సపరివార సమేత ఆవాహిత స్థాపిత దేవతాయై నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
ఏకవీరశతకం సేనా అజయత్సాకమింద్రः సంగ్రంథనేన నిమిషేణ జిష్ణునా యత్కారేణ దుత్స్యవనేన దుష్టునా జరిగితే వాళ్ళు అట్టించుకుంటారు. షేన జిష్ణునా యత్కారేణ దుత్స్యవనేన దుష్టునా తదీతేన జీతతత్సహ
ఈ కార్యక్రమంలో నగరంలోని వివిధ రంగాల ప్రముఖులు జొన్నాదుల బాబు, శివప్రసాద్ బాబ్జీ, ప్రగడ అజయ్, అనిల్ చక్రవర్తి ఇస్నూరు, గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్, ఉడతా సీను, నందం బ్రహ్మేశ్వరరావు, కౌతరపు వేణుగోపాల్ తదితర ప్రముఖులు, వ్యాపారులు హాజరై బ్యాంకు యాజమాన్యం సిబ్బందికి అభినందనలు తెలిపారు.
మహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభిగనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
అదే అదే పెద్దనాన్న, మా వాళ్ళంతా.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో రాజీవ్ సెంటర్ దగ్గర గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ బ్యాంక్ సౌకర్యాలను మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినియోగించుకుని అధిక ఇంట్రెస్ట్ వచ్చేటట్టుగా మనం డిపాజిట్ చేసే విధంగా ఉండేటట్టు ఉన్నది కనుక ఈ బ్యాంక్ మనం వినియోగించుకోవాల్సిందిగా నేను మన మంగళగిరి నియోజక ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎక్కువ ఎక్కడ డిస్కౌంట్ వస్తుందో అక్కడికి రుణాలు తీసుకుంటారు. అదే విధంగా తక్కువ డిస్కౌంట్ తో వీళ్ళు రుణాలు కూడా ఇస్తున్నారు. కాబట్టి మనకి ఏమైనా అవసరమైనప్పుడు, అత్యవసరమైనప్పుడు రుణాలు తీసుకుని ఉండే విధంగా కూడా ఈ కోఆపరేటివ్ బ్యాంక్ మనం సహకరిస్తుందని చెప్పేసి అని తెలియజేస్తుంది.
రథఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ క్షమం మే స్యారతశాంతిం ప్రయచ్చ మే.
రండి, చేయి పెట్టండి.
ఫలదాన సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
మ్యాటర్ లేదు.
The Gayatri cooperative urban bank regional head Kota Srinivasulu, branch head M Santosh Kumar, Vijayawada regional business మేనేజర్లు ప్రశాంత్ గైక్వాడ్, పి సాయి ఆనంద్, బ్యాంక్ సిబ్బంది పాల్గొని ప్రారంభోత్సవానికి విచ్చేసిన నగర ప్రముఖులకు ధన్యవాదాలు తెలిపారు.
సౌమ్యలక్ష్మీః భగత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చిస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం బహుం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జిహ్వతి దివచైన దేవం వేద శతమానం భవతి శతాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మాది కాకతీయ కోఆపరేటివ్ సొసైటీ. మాకు వీళ్ళకి, ఈ గాయత్రి వాళ్ళకి మాకు చాలా కాలంగా సంబంధాలు ఉన్నాయి. ఈ సర్వీసు మోటోలో పనిచేస్తున్నటువంటి బ్యాంకుల్లో ఇదొకటి. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే, సార్ చెప్పారు ఇందాక, 100 బ్రాంచులైనా పర్లేదు, 200 బ్రాంచులైనా పర్లేదు, రిసీవ్ చేసుకోవటంలో ఉన్నది గొప్పతనం అనేది. అది అందులో వీళ్ళు చాలా కోఆపరేషన్ ఇస్తారు.
తర్వాత ఇంట్రెస్ట్ కూడా మంచి ఇంట్రెస్ట్, 9% అని అనుకుంటున్నాను నేను. 9% ఇంట్రెస్ట్ కూడా మంచి ఇంట్రెస్టే. మిగతా బ్యాంకుల్లో పోలిస్తే ఇది 9% అనేది మంచి ఇంట్రెస్టే. తర్వాత వీళ్ళు ప్రజలకు ఇచ్చేటటువంటి సౌకర్యాలు చాలా చాలా ఉన్నాయి, చాలా సౌకర్యాలు ఉన్నాయి. నేను తెలంగాణలో కూడా పనిచేశాను. చుమ్మంతలు అంటారు. చుమ్మంతలు అంటే అది ఆటోమేటిక్గా వాళ్ళ మనసులో అనుకున్న ప్రదర్శన రూపంలో దాలుస్తుంది అనమాట. అట్లాగే మన కోట శ్రీనివాసరావు గారు, zonal manager of Gayatri cooperative urban bank, వారు చెప్తున్నారు, మనిషి వెళ్ళి నిలబడితే చాలంట, ఏళ్ళ ముద్ర తానే వేసుకుంటుందంట. ఆధార్ కార్డు చెప్పకుండా నెంబర్ ఆధార్ కార్డు అన్ని ఇన్ఫర్మేషన్ వస్తుందంట. అంటే ఈ రకంగా చుమ్మంతలు అనమాట. మనం ఇక్కడ సంపన్నుల గృహాల్లో, బిల్డింగుల్లో, భవనాల్లో మనిషి వెళ్ళి నిలబడితే తలుపు ఓపెన్ చేస్తుంది అనమాట. అలాగే ఈ మా పబ్లిక్కి, కస్టమర్స్కి చక్కగా సౌకర్యాలు, సునాయాసంగా సౌకర్యాలు కలగజేసేటటువంటి ఈ బ్యాంకు. ఇందులో స్టాఫ్ కూడా నాకు తెలిసినంత వరకు వీళ్ళే ముందుగా ట్రైనింగ్ ఇస్తారు. కస్టమర్స్ దగ్గర చాలా గౌరవంగా బిహేవ్ చేయాలని చెప్పేసి చెప్తుంటారు. వాళ్ళు స్టాఫ్ కూడా కస్టమర్స్కి సేవ చేస్తూ, మంగళగిరి ప్రజలకు సేవ చేస్తూ, ఇది రాజధాని ఏరియా, చాలా సంతోషకరమైనటువంటి ప్రదేశం ఇది. అంతకుముందు ఇప్పుడు మాది తెనాలి. మేము అనుకున్నాం, నేను శ్రీనివాస్ బాబు గారు కలిసి అనుకున్నాం, ఎక్కడో శ్రీకాకుళము లేకపోతే రాయలసీమ అయితే వెళ్ళలేదు, కానీ తెనాలి పక్కన ఉన్నటువంటిది రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రదేశానికి వెళ్ళి మా అందరితో పాటు మేము కూడా ఆనందం పంచుకోవాలని చెప్పేసి మేము బయలుదేరి వచ్చాము. మీరు అలాగే మీరందరూ కూడా మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా సహకరిస్తారు, గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి సహకరిస్తారని చెప్పేసి నేను ఆ భగవంతుని ప్రార్థిస్తూ విరమిస్తున్నాను.
అందరికీ నమస్కారాలు. రాజధాని ప్రాంతమైనటువంటి మన మంగళగిరి ఎంటీఎంసి పరిధిలో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఈ ప్రాంతంలో ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ బ్యాంకు ద్వారా ఈ యొక్క రాజధాని ప్రాంతమైన మంగళగిరి ప్రజలకి అందుబాటులో ఉండేదానికి మరి చైర్మన్ గారు అయినటువంటి వాళ్ళందరూ కూడా అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ లోను సౌకర్యాలు కానివ్వండి, అదేవిధంగా డిపాజిట్ చేసే వాళ్ళకి కానీ మరి ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చే విధంగా, అదేవిధంగా సులభతరంగా బ్యాంకు అకౌంట్లు ఓపెన్ చేసుకునే దానికి అన్ని విధాల సహాయ సహకారాలు ఈ బ్యాంకు వారి యాజమాన్యం మరి కల్పిస్తూ ఉన్నది. అందుకని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, వ్యాపారస్తులు కానీ వివిధ ఇండివిజువల్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకొని ఇది వీరి యొక్క సేవల్ని మరి అందిపుచ్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరిలో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఓపెన్ చేయటం మాకు చాలా హ్యాపీగా ఉంది. దేనికంటే మంగళగిరి ఒక రాష్ట్రంలోనే ఒక అభివృద్ధిలో చాలా ముందందు ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజున ఈ బ్యాంక్ సెక్టార్లు కూడా అదే మొన్ననే చూసాం మనం, అమరావతిలో దాదాపు 20 పైన పైచిలుకు బ్యాంకులు అక్కడ ల్యాండ్ సమకూర్చి ప్రభుత్వం ఎంత సహకారం అందిస్తుందో మనం చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మంగళగిరిలో కూడా మీరు బ్యాంక్ ఓపెన్ చేయటం, తద్వారా మా ప్రభుత్వం నుంచి కూడా మీకు సహాయ సహకారాలు, అలాగే ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి వాళ్ళ ఉన్నతిని కోరుకునే విధంగా తక్కువ వడ్డీ రేటుకి చిన్న సన్నకారు వ్యాపారస్తులందరికీ మీరు రుణాలు సమకూర్చి మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. దేనికంటే మంగళగిరి అనేది చాలా చిన్న సెక్టార్లో ఉండేవాళ్ళు, చాలా ప్రేమాభిమానాలు కలిగిన ప్రజలు ఇక్కడంతా ఉంది. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరిని హర్ట్ చేయకుండా బ్యాంక్ని మీరు ఇంకొంచెం సర్వీస్ ఇస్తే వాళ్ళు మరింత ఆదరించి మిమ్మల్ని మీరు 100 బ్రాంచ్లు కాదు 200 బ్రాంచ్లు వేయడానికి కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. మంగళగిరి చాలా పొటెన్షియల్గా ఉంటుంది. ఆ పొటెన్షియల్లో మీరు కొంచెం మంచి షేర్ తీసుకునే వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముందు బ్యాంక్ యాజమాన్యానికి అలాగే మిగతా అందరికి కూడా నాతోటి వచ్చిన అందరికీ నాయకులందరికీ అలాగే స్టాఫ్కి ప్రత్యేకంగా అభినందనలు శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. Thank you.
ఈ బ్రాంచ్ని ఓపెన్ చేస్తాం వలన ఈ మంగళగిరి ప్రజలు దీన్ని అర్థం చేసుకొని ఈ బ్యాంకుకి సహాయ సహకారాలు అందించవలసిందిగా మీ అందరికీ ఒక హజ్ కమిటీ చైర్మన్గా నేను మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను. ఈ బ్యాంక్ అనేది ఒక పవిత్రమైనది. మనం కష్టపడి మనం దాచుకునే డబ్బు మనం ఎవరు మనకు బ్యాంకు వాళ్ళు మనకు సేఫ్టీగా ఉంటారో ఆ సేఫ్టీ గురించి ఈ గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ వారు వాళ్ళందరూ మనకు బ్యాంకు కంపల్సరీగా వీళ్ళు మాకు సేఫ్టీ ఇస్తారని చెప్పి ఈ బ్యాంకుకి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంత మంచి కార్యక్రమం ఇది మంగళగిరి టౌన్లో రావటం బ్యాంకుగా మేము అందరికీ గుర్తుంచుకునేలాగా మీరు చేసిన ఈ అభివృద్ధి పనులకి ఈ బ్యాంకుకి సహకరించవలసిందిగా అందరికీ ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ఓపెనింగ్కి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఎందుకంటే వచ్చిన కస్టమర్స్ని చక్కగా రిసీవ్ చేసుకొని మరి వాళ్ళకి కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ వారికి ఇచ్చినటువంటి మంచి కార్యక్రమం. అలాగే మంగళ మెయిన్ బజార్లోని షాపులన్నీ కూడా మీకు కోఆపరేట్ చేస్తారు. మీరు కూడా కోఆపరేట్ చేయాల్సిందే.
గాయత్రి బ్యాంక్, నేను శ్రీనివాసులు కోట, నేను రీజనల్ హెడ్ విజయవాడలో ఉంటాను సార్. సో గాయత్రి బ్యాంక్ గురించి కొంచెం చేస్తాను. గాయత్రి బ్యాంక్ 2000 సంవత్సరంలో జగిత్యాల బేస్డ్లో యూనిట్ బ్యాంక్ ఆరంభించింది. టుడే 73 బ్రాంచ్ ఇది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకొక 5-6 బ్రాంచెస్ ఓపెన్ అవుతున్నాయి. మన ఏపీలో అతి త్వరలో పొన్నూరు ఓపెన్ చేస్తున్నాము. కొద్ది రోజుల క్రితం తెనాలి మన కాంతారావు గారే ఓపెన్ చేశారు. అట్లానే పిడుగురాళ్ళ ఓపెన్ చేశాము. మాకు ఆల్రెడీ విజయవాడలో 2 బ్రాంచెస్ ఉన్నాయి, గుంటూరు ఒకటి ఉంది, భీమవరం 2 ఉన్నాయి, నూజివీడు ఒకటి ఉంది, తెనాలి ఒకటి ఓపెన్ చేశాము. ఇప్పుడు ఇక్కడ మన మంగళగిరి ఇది అయిపోయిన తర్వాత పొన్నూరు, సత్తెనపల్లి అతి త్వరలో ఓపెన్ చేస్తున్నాము. సో ఈ మార్చ్ ఎండింగ్ కల్లా మా 100 బ్రాంచెస్ కావాలని ఉద్దేశం సార్. ఈ బ్యాంకు ప్రథమ ఉద్దేశం 2000 సంవత్సరంలో పెట్టినప్పుడు చిన్న సన్నకారు మధ్య తరగతి వ్యాపారస్తులకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో that is the main ambition of this bank to help small medium people, not a corporates. So మాది 2000 సంవత్సరం నుంచి అలా ఇచ్చేస్తుంది. ఇవాళ బోత్ the రెండు తెలుగు స్టేట్స్లో మాది సెకండ్ పొజిషన్లో ఉంది. ఈ ఆంధ్ర తెలంగాణలో ఫస్ట్ పొజిషన్ ఉంది. ఇక్కడ బోత్ the Telugu స్టేట్స్లో విశాఖ మాకన్నా కొంచెం లిటిల్ ఎక్కువ ఉంది. Second we are highest people. Number of branches by మార్చ్కి we are going to open 100 branches. As of now మాది 4000 కోట్ల బిజినెస్ పైన ఉన్నది. సో అర్బన్ బ్యాంక్ అయినా కూడా 4000 కోట్లతో చాలా స్థిరంగా ఉన్నది. పోయిన తర్వాత మా సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ కేవలం 550 రూపాయలకి 1 lakh insurance ఇస్తాము. 500 రూపాయలు, 50 రూపాయలు ఇది. మీకు ఇన్స్టాంట్గా పర్సనలైజ్డ్ చెక్ బుక్ ఇస్తాము, ఇన్స్టాంట్గా పాస్బుక్ ఇస్తాము, ఇన్స్టాంట్గా మీకు ఏటీఎం కార్డు ఇస్తాము. మా ఏటీఎం ఇక్కడే ఇన్స్టాల్ చేసింది. ఆ ఏటీఎం 24 అవర్స్ మీరు క్యాష్ విత్డ్రా చేసుకోవచ్చు, క్యాష్ డిపాజిట్ చేసుకోవచ్చు. డబుల్ సింగిల్ రూపీ ఛార్జ్ లేదు. ఎంత డిపాజిట్ చేసినా ఎంత విత్డ్రా చేసినా మా bank working hours morning 10 o'clock start అయితే ఈవినింగ్ 7 వరకు అన్ఇంటరప్టెడ్ బిజినెస్. వేరే బ్యాంక్స్ 2 to 3 లంచ్కి వెళ్ళారండి వస్తారండి అంటారు. ఇక్కడ లంచ్ కూడా మేము ప్రోగ్రామ్ సెట్ చేస్తాము. 8 మంది ఉంటే 1 o'clock ఒక బ్యాచ్ వెళ్తారు, 2 o'clock వెళ్తారు. మొత్తం మీద ఏ టైంలో కస్టమర్ వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మార్నింగ్ 10 to evening 7 దాకా uninterrupted business hours. Current account వ్యాపారస్తులకి కేవలం 1300 రూపాయలకే కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాము. వాళ్ళకి ఇమీడియట్గా అకౌంట్ ఓపెన్ చేయగానే పర్సనలైజ్డ్ చెక్ బుక్ మీకు ప్రింట్ అయ్యి వస్తుంది. ఆధార్ కార్డ్ పోయిన తర్వాత మీకు ఏటీఎం కార్డు వస్తుంది. డైలీ 1 lakh వరకు మీరు విత్డ్రా చేసుకోవచ్చు. పోయిన తర్వాత ఎవరైనా చిన్న పక్కన పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు, నువ్వు ఆధార్ కార్డు తీసుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా అని అవసరం లేదు. మీరు ఆధార్ నెంబర్ చెప్పినా ఇమీడియట్గా మా వాళ్ళు ఆధార్ చేస్తారు. మీరు ఫోటో తీసుకొని రానవసరం లేదు. మా కెమెరాస్ రెడీగా ఉంటాయి. మనిషి రాగానే ఇమీడియట్గా ఫోటోలు తీస్తాయి. పోయిన తర్వాత ఆ ఇన్స్టాంట్గా మీరు పాస్బుక్, చెక్ బుక్ ఏం తేకుండా, మీ అకౌంట్ నెంబర్ కూడా తెలియకుండా వచ్చి మీరు తంబేస్తే ఇమీడియట్గా welcome to అని చెప్పి మీరు డిపాజిట్ చేస్తారా, అడ్వాన్స్ చేస్తారా, డ్రా చేస్తారా అని అంటారు. ఇమీడియట్గా మీకు చెక్ బుక్ అవసరం లేదు, పాస్బుక్ అవసరం లేదు, మీ అకౌంట్ నెంబర్ అవసరం లేదు. ఆధార్ ఎనేబుల్డ్. I think entire ఈ సౌత్లో ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ మా ఒక్క బ్యాంక్ ఉంది. మోర్ దాన్ ఏ క్రోర్ పెట్టాము దాని మీద ఇన్వెస్ట్మెంట్. మాకు ఏటీఎమ్స్లో డైలీ మాకు మోర్ దెన్ 10,000 ట్రాన్సాక్షన్ జరుగుతాయి. ఒక్కొక్క బ్రాంచీలో నాలుగు ఏటీఎమ్స్, ఐదు ఏటీఎమ్స్, రెండు ఏటీఎమ్స్, భీమవరం నాలుగు ఏటీఎమ్స్ పెట్టాం. ఏ టైంలో వెళ్ళినా కూడా డైలీ 2000 ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇంకపోతే డిపాజిట్స్ మీద we are paying a decent rate of interest compared with other banks. Loans వచ్చేటప్పటికి చిరు వ్యాపారస్తులకు కానీ, పోయిన తర్వాత అగ్రికల్చరిస్ట్ కానీ, ఎడ్యుకేషన్ లోన్ కానీ, వ్యాపారానికి కానీ, మిగతా అన్ని type mortgage loan, all types of loans, whatever other banks are extending, same loans we are extending. మా రీజనబుల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. అంతేగాని అబ్నార్మల్గా మార్టేజ్ లోన్ అంటే 15, 16 అట్లా ఉండదు. మేము తీసుకునేది 9.5, 10% తీసుకుంటున్నాం కాబట్టి 11, 12% ఉంటుంది. సో మా డిపాజిట్ స్కీమ్స్ కానీ అడ్వాన్సెస్ కానీ is a pro customer oriented ఉన్నాయి. So with this background, I request all of you to extend your kind support for the successful of this branch.
రాజధానికి గేట్వేగా మాత్రమే కాదు, మన ప్రియతమ మంత్రివర్యులు లోకేష్ గారి కాన్స్టిట్యుయెన్సీగా దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి పదంలో నడుస్తున్నటువంటి మంగళగిరిలో ఈ financial activity, industrial activity and business needs చాలా పెరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నీడ్స్కి అనుగుణంగా ఇంకా బ్యాంక్స్ అవసరం చాలా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళు వాళ్ళ యొక్క 73rd బ్రాంచ్ని మంగళగిరిలో ప్రారంభించారు. వీరు మంగళగిరి యొక్క బిజినెస్ పీపుల్ వాళ్ళకి అవసరమైనటువంటి నీడ్స్ని ఫుల్ఫిల్ చేసి మంచి అభివృద్ధి పదంలో నడుస్తూ ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ కమ్యూనిటీస్ అన్నిటికీ మంచి సపోర్ట్ ఇస్తారు అని చెప్పేసి మ్యూచువల్గా ఇక్కడ business people as well as the bank అందరూ మ్యూచువల్గా సపోర్ట్ చేసుకుంటూ ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చెందేటువంటి కార్యక్రమంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పేసి వాళ్ళకి ఈరోజు నూతన బ్రాంచ్ స్టార్ట్ చేసిన సందర్భంగా బ్యాంక్ వారికి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.